M NEWS కి స్వాగతం. మండపేటకు చెందిన ప్రజాశక్తి రిపోర్టర్ సుబ్బరాజు అనారోగ్యంతో మృతి చెందారు. దీంతో సుబ్బరాజు కుటుంబానికి ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా యూనియన్ పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మరో పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఎమ్మెల్యే వేగుళ్ళ చేతుల మీదుగా సుబ్బరాజు సతీమణికి ఇరవై వేల రూపాయలను MANDAPETA జర్నలిస్టుల సమక్షంలో అందజేశారు. MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు నవీన్ రాజ్, కార్యదర్శి ముమ్మిడి లక్ష్మణ్ జిల్లా యూనియన్ ద్వారా పదివేల రూపాయలను ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన MANDAPETA ప్రజాశక్తి రిపోర్టర్ సుబ్బరాజు సతీమణికి MANDAPETA టీడీపీ కార్యాలయంలో వేగుళ్ళ జోగేశ్వరరావు చేతుల మీదుగా అందచేయగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మరో పదివేల రూపాయలను కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలను అందజేశారు. ముందుగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు జర్నలిస్టులతో కలిసి సుబ్బరాజు చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా జర్నలిస్టు నాయకులు పురే త్రినాథ్, గుడిపే శోభన్ బాబు, సత్య రామచంద్రాపురం డివిజన్ అధ్యక్షులు రెడ్డి ఉమేష్, MANDAPETA నియోజకవర్గ అధ్యక్షులు వేమగిరి నూకరాజు, జర్నలిస్టులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.